నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 194. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata: నీ కోరికలు ఎంతెంత అధికము చేసుకొందువో నీ దుఃఖములు అంతకు రెట్టింపు పెరిగిపోవుచుండును. నీదు కోరికలెంతెంత నియతి లేక అధికముగా చేసుకొందువో అదుపు లేక నీదు దుఃఖముల అంతకు నిశ్చయముగా పెరిగిపోవును రెట్టింపు పెరిగిపోవు, పెరిగిపోవును రెట్టింపు పెరిగిపోవు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.